Karkataka Rashi వారు ఆశ్లేష, పుష్యమి ఈ నక్షత్ర జాతకులు కాస్త మానసిక సంఘర్షణతో పోరాడుతున్నారు. అయినా ఉగాది నుండి చక్కటి ఫలితాలు రాబోతున్నాయి. మంచి మార్గం ఏర్పడి ఏర్పడుతుంది. అది వాణిజ్యంలో కాని కావచ్చు, ఉద్యోగంలో కాని కానివ్వండి, కోర్టు సంబంధించిన విషయాల్లో కానివ్వండి, కొన్ని చిక్కుముడులన్నీ విడిపోయి చక్కటి ఫలితాలు అందుకునే కాలం రాబోతుంది. మనోధైర్యంతో ఉండండి. పుష్యమి నక్షత్ర జాతకులు శని దశలోనే పుట్టినందువల్ల ఆ కర్మ ఫలప్రదాతకు వేడుకుంటూ మాకున్న దోషాల్ని తొలగించవయ్యా, మమ్మల్ని రక్షించవయ్యా అంటూ వేడుకుంటూ శనీశ్వరుడికి ఇష్టమైనవి నువ్వులు కాబట్టి ఆ నువ్వులు చిక్కీలు లాంటివి దానం చేయండి. ఎనిమిది నువ్వుల నూనెతో దీపారాధన చేస్తూ, ఎనిమిది నువ్వుల చిక్కీలు దానం చేస్తూ, ఎనిమిది తమలపాకుల హారాన్ని హనుమంతుడికి సమర్పించండి. తప్పకుండా చక్కటి ఫలితాలు మీకు కలిగి తీరుతాయి. ఆశ్లేష జాతకులైతే ఆదిశేషుతో ఉన్న లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధన చేసుకోండి. తప్పకుండా చక్కటి ఫలితాలు దొరుకుతాయి. ఇక అప్పుడప్పుడు రాబోయే కాలంలో మున్ముందు వేసవి వచ్చినప్పుడు మీకు తోచినన్ని వాటర్ బాటిల్స్, జలం అన్నది ఎంత మీరు దానం చేయగలిగితే, ఎక్కడైనా ఇంటి ముందు ఆ నీటి కుండలు అమర్చి దాహార్తి తీర్చడం జరిగితే చాలా చక్కటి ఫలితాలని మీరు పొందగలుగుతారు. అన్నింటా విజయం చేకూరుతుంది. శుభం.